నెరవేరిన పోలీస్ కల బుచ్చిరెడ్డిపాలెం గర్వకారణం. బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ గ్రౌండ్స్ లో పీఈటీ గురువు గూడూరు లోకేష్ గారి ఆధ్వర్యంలో సాగిన కఠోరమైన శిక్షణ ఈ రోజు తొమ్మిది మంది యువకుల జీవితాలను మార్చింది. ఏ ఫీజు లేకుండా కేవలం సేవాభావంతో దాదాపు 2 సంవత్సరాల పాటు ఉచితంగా శిక్షణ ఇచ్చి తొమ్మిది మంది పోలీస్ కలను నిజం చేసిన కోచ్ లోకేష్ గారు నిజంగా అభినందనీయం. ఉద్యోగాలు సాధించిన వారు నరేష్ APSP, scene APSP, Karthik APSP, Wahid civil, Vijit APSP, Hemant APSP, Karthik APSP, Sai APSP, Mahesh APSP. దాదాపు ఎనిమిది మంది ఏపీఎస్పీ, ఒకరు సివిల్ కానిస్టేబుల్ గా ఎంపికై ఫర్ the first time Buchireddypalem నుంచి ఇంత పెద్ద సంఖ్యలో పోలీసు ఉద్యోగాలు సాధించడం మన ఊరికే గర్వకారణం. డిసిప్లిన్, పోలీస్ యూనిఫామ్ వేయాలనే కలతో కష్టపడితే ఏదైనా సాధ్యమని నిరూపించారు మా బుచ్చిరెడ్డిపాలెం యువకులు. వారి వెనుక నిలబడి దారి చూపి ధైర్యం నింపిన పీఈటీ కోచ్ గూడూరు లోకేష్ గారు నిజంగా వేల మందికి ఆదర్శం. I love Buchireddypalem page తరపు నుంచి ఎంపికైన పోలీస్ అభ్యర్థులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి యువతను వందలాది మందిని కానిస్టేబుల్స్, ఎస్ఐలుగా తీర్చిదిద్ది బుచ్చిరెడ్డిపాలెం పేరును రాష్ట్రానికి చాటాలని గూడూరు లోకేష్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హో బుచ్చిరెడ్డిపాలెం, జై హో యువత శక్తి. ఈ రీల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కు షేర్ చేయండి. Signing off me I love Buchireddypalem.